Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి యనమలకుదురు. ఇది ప్రజెంట్ అయితే మనం చూస్తున్న దారి వచ్చేసి ఇది అంటే దీని బ్యాక్ సైడ్ వస్తుందండి. ఫ్రంట్ అయితే బిల్డింగ్ వస్తుంది మనకి. రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి బిల్డింగ్ ఉందన్నమాట. అలాగే మనకి ఇది 6 అడుగుల దారి అండి. ఈ 6 అడుగుల దారి కూడా ఎవరికి సంబంధం లేదు, ఈ సైట్ కొనుక్కునే వాళ్ళకి మాత్రమేనండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 158 గజాలండి. అంటే బిల్లు మగతాగా 32 లక్షలు చెప్తున్నారండి. ఇక్కడ గజం వచ్చి 35,000 ఉందండి. కానీ మనకి బిల్డింగ్ బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి మనకి చాలా తక్కువగా ఇస్తున్నారనమాట. ఈ 158 గజాలు కలిపి 32 లక్షలండి. ఇంకా బార్గెన్ కూడా ఉందండి మీకు. ఇది బయట వచ్చేసి మనకి సిమెంట్ రోడ్డు అండి. అలాగే చుట్టూ కూడా కన్స్ట్రక్షన్లు అనమాట. అంటే గ్రూప్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్లే ఉన్నాయండి. ఇది రోడ్డుకి సెకండ్ బిట్ కాబట్టి ఆ రేట్ అండి. ఈ 6 అడుగుల దారి అనమాట. ఇది ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి ఈ సైట్కి మూడు వైపులు కూడా కన్స్ట్రక్షన్లు ఉన్నాయండి. ఇప్పుడు రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.